అందరికి నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోకి మంచిగా లైక్ కొట్టేసేయండి. ఈ రోజు అయితే శ్రీ మద్దిలేటి స్వామి దేవస్థానంలో అయితే మనం ఉన్నాము. అసలు ఈ స్వామి మద్దిలేటి స్వామి వారు ఎలా స్వయంభుగా వెలిచారు, అసలు ఈ గుడి ఎక్కడ ఉంది అండ్ ఈ గుడి ఎలా ఉంది, ఈ కన్స్ట్రక్షన్ ఎలా ఉంది అన్న పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఇక్కడ భక్తులు అయితే పెద్ద ఎత్తున శుక్రవారం అయితే వస్తారు. శుక్రవారం వచ్చి శుక్రవారం రోజు స్వామిని కోరిక కోరుకొని ఇక్కడ నిద్ర చేసి స్వామివారిని మళ్ళీ శనివారం నాడు ఇక్కడ చూసుకొని తిరిగి వారి యొక్క గృహాలకు వెళ్ళిపోతూ ఉంటారు. సో స్వామివారిని ఏదైనా కోరిక కోరుకున్నట్టయితే ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పేసి ఇక్కడ భక్తుల నమ్మకం. సో కంప్లీట్ గా ఈ యొక్క దేవస్థానం గురించి, మద్దిలేటి స్వామి వారు స్వయంభుగా వెలిచిన మ్యాటర్ గురించి అన్ని కూడా ఈ వీడియోలో చెప్పడం జరిగింది. కంప్లీట్ గా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేసుకోండి ఈ వీడియోని. లేట్ చేయకుండా మన వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఇప్పుడైతే మనం మద్దిలేటి స్వామికి వెళ్ళేటువంటి దారి మార్గంలో అయితే ఉన్నాము. ఈ మద్దిలేటి స్వామి దేవస్థానం వచ్చేసి మన బనగానపల్లెకు 31 కిలోమీటర్ అయితే ఉంటుంది. మన బేతంచెర్ల నుంచి ఈ మద్దిలేటి స్వామికి వెళ్ళాలంటే 13 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. మన నంద్యాల నుంచి ఈ మద్దిలేటి స్వామికి వెళ్ళాలంటే 62 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇంకా ఫైనల్ గా మన కర్నూలు నుంచి అయితే 65 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఈ మద్దిలేటి స్వామి దేవస్థానం అయితే ఉంటుంది. పూర్తి ఈ దేవస్థానం అడ్రస్ అయితే ఒకసారి చెప్తాను, నోట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల మండలం ఆర్ఎస్ గ్రామానికి చెందినటువంటి సమీపంలో అయితే ఈ దేవస్థానం ఉంటుంది. మనం ఈ దేవస్థానంలోకి ఎంటర్ అవ్వాలంటే ఒక టూ వీలర్ కి తప్ప అన్నిటికైతే టోల్ గేట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మనం ఇప్పుడైతే శ్రీ మద్దిలేటి స్వామి దేవస్థానం సమీపంలో అయితే ఉన్నాము.
మనమైతే ఇప్పుడు మద్దిలేటి స్వామికి వెళ్ళేటువంటి దారిలో గాలిగోపురం దగ్గర అయితే ఉన్నాము. మనం ఈ గాలిగోపురం ద్వారానే మనం లోపలికి వెళ్ళి ఆ స్వామిని అయితే దర్శించుకోవాల్సి ఉంటది. సో మనం ఇప్పుడైతే ఆ స్వామిని దర్శించుకోవడానికి మనం ఈ గాలిగోపురం నుంచి అయితే వెళ్దాం రండి.
మనం ఇప్పుడైతే ఈ మద్దిలేటి స్వామికి ఉన్నటువంటి చరిత్రను అయితే తెలుసుకుందాం. ఇప్పుడు ఈ స్వామివారి చరిత్రనంతా కూడా చెప్పబోతున్నటువంటి వారు ఈ మద్దిలేటి స్వామి దేవస్థానంలో ప్రధాన అర్చకులు మద్దిలేటి అయ్యగారు. ఇప్పుడు ఆయన మనకు శ్రీ మద్దిలేటి స్వామి దేవస్థానానికి ఉన్న చరిత్రను అయితే చెప్పబోతున్నాడు. ప్రస్తుతం మనం ఈ వీడియోలో స్వామివారి యొక్క స్వయంభుగా కొలువైనటువంటి ప్రదేశాన్ని అంతా చూపిస్తూ, ఈ దేవస్థానంలో ఆ మద్దిలేటి స్వామి దర్శనానికి వెళ్ళేటువంటి మార్గాన్నంతా కూడా మీకు చూపిస్తూ, ఈ గుడిలో ప్రధాన అర్చకులు చెప్పినటువంటి చరిత్రను అయితే వినేద్దాం రండి.
శ్రీ మద్దులేటి లక్ష్మీ నరసింహస్వామి వెలిశారు. ఈ మద్దులేటి లక్ష్మీ నరసింహస్వామి ఎలా వెలిశారు, ఎక్కడి నుంచి వచ్చారు, అండ్ రావడానికి కారణం ఏంటి అనే దాని గురించి ఈ ఆలయ ప్రధాన అర్చకుడైన పూజారి మద్దులేటి స్వామి అనే నేను స్వామివారి చరిత్ర చెప్తున్నాను, శ్రద్ధగా ఆలకించండి. శ్రీ మద్దులేటి లక్ష్మీ నరసింహస్వామి మొదటి స్థానము కదిరి. కదిరి లక్ష్మీ నరసింహస్వామి మరియు లక్ష్మీదేవి ఇరువురు కూడా ఒక ఆనంద సమయంలో పాచికలాడాలని నిర్ణయించుకున్నారట. ఆ మేరకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మరియు లక్ష్మీదేవి ఇరువురు కూడా పాచికలు ఆడుతూ ఉన్నారట. ఆడుతూ ఆడుతూ ఉంటే శ్రీ లక్ష్మీదేవి స్వామివారి పైన విజయం సాధించారట. శ్రీ స్వామివారు ఓడిపోయారట. శ్రీ లక్ష్మీదేవి స్వామిపై విజయం సాధించి విజయ గర్వంతో స్వామివారిని హేళన చూడడం మొదలుపెట్టిందట. ఆ స్వామివారు అవమానం భరాయించలేక, నేను ఒక మంచి పుణ్యస్థలం వెళ్ళి అక్కడ నా భక్తులకు కోరికలు నెరవేర్చుకుంటూ నేను వరపాలకునిగా వెలిచాలనే సంకల్పంతో అనేక ప్రాంతాలు తిరిగాడంట. నల్లమల ఫారెస్ట్ అనుకోండి, ఎర్రమల ఫారెస్ట్ అనుకోండి, ఈ విధంగా అన్ని కొండలు కూడా తిరిగాడట, మంచి ప్లేస్ దొరుకుతుందేమో అని. ఎక్కడ తిరిగినా కూడా సరైనటువంటి పుణ్యస్థలం దొరకక చివరగా యాగంటి స్వామి, యాగంటి ఉమామహేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి, స్వామి నేను ఇట్లా కదిరి లక్ష్మీనరసింహ స్వామిని, నేను ఈ ప్రాంతంలో వెలిసి నా యొక్క భక్తులకు కోరికలు నెరవేర్చుకుంటూ వరపాలకునిగా ఇక్కడ వెలిచాలనుకున్నాను, నాకు ఒక మంచి పుణ్యస్థలం చూపించండి అంటే ఆ స్వామివారు వేడుకొనగా శ్రీ ఉమామహేశ్వర స్వామి ఒక ప్రాంతం ఉన్నది ఇక్కడ, మద్దులేరు అనే ప్రాంతము, అక్కడికి వెళ్దాం పదండి అని చెప్పేసి ఉమామహేశ్వర స్వామి మరియు కదిరి లక్ష్మణ స్వామి ఇరువురు కూడా మద్దులేరు అనే ప్రాంతానికి వచ్చారట. ఈ మద్దులేరు అనే ప్రాంతాన్ని చూపించేసి ఉమామహేశ్వర స్వామి తిరిగి వారి గుడికి వెళ్ళిపోయారట. తరువాత శ్రీ కదిరి లక్ష్మణ స్వామి ఎలా వెలిసాలి, స్వతహాగా ఇక్కడ సొంతంగా వెలిస్తే ఎవరి గుర్తింపు ఉండదు, ఎలా చేయాలని సంకల్పించుకొని ఈ ఇక్కడికి ఈ మద్దులేరు అనే ప్రాంతానికి 3 కిలోమీటర్ల దూరంలో మోక్ష పట్టణము అనే ప్రాంతం ఉందంట. ఆ మోక్ష పట్టణం అనే ప్రాంతాన్ని పరిపాలించేటువంటి రాజు కన్నపొదర. శ్రీ కన్నపొదర ప్రతి శనివారం కూడా వేటకు వెళ్ళే అలవాటు ఉందంట. ఆ మేరకు ఒక శనివారం కన్నపొదర మరియు వారి భటులు అందరూ కూడా వేటకు వెళ్ళారట. వేటకు వెళ్తే అనేక ప్రాంతాలు తిరిగినా కూడా ఎక్కడ కూడా ఒక జంతువు కూడా దొరకలేదు. దొరకకపోవడంతో నిరుత్సాహంతో శ్రీ కన్నపొదర మరియు వారి పరివారం అందరూ కూడా తిరిగి వాళ్ళ పట్టణానికి వెళ్తూ ఉన్నారట. మార్గ మధ్యంలో మొగలి వాగు అనే ప్రాంతంలో తలతల తల మెరుస్తూ ఒక బంగారు వర్ణంలో వజ్రాలు పొదిగినటువంటి ఒక ఉడుము కనపడిందంట. అయ్యా, మామూలుగా అయితే ఉడుములు చూశాం కానీ తలతల మెరుస్తూ వజ్రాలు పొదిగినటువంటి ఉడుమును ఎక్కడ లేదు, ఎలాగైనా ఆ ఉడుమును పట్టనని తన భటులకు శ్రీ రాజు ఆజ్ఞాపించాడు. ఆజ్ఞ మేరకు వాళ్ళ భటులు దాన్ని వెంబడిస్తే కోమలి అనే పుట్టలోనికి దూరిందట ఆ ఉడుము. రాజుగారు ఇలా కోమ పొట్టలేక దూరిపోయింది, మేము ఎలా చేయాలి అంటే దాని గుణపాలు తీసుకొని వచ్చి దాన్ని తవ్వి కానీ పట్టుకోండి అని చెప్తే మళ్ళా పట్టణానికి వెళ్ళి వాళ్ళు గుణపాలు తెచ్చుకొని తవ్వి చూస్తే 10-15 అడుగులు తవ్వితే కూడా మొత్తం మట్టి తేలింది కానీ ఏమీ రావట్లేదు, కనపడట్లేదు. ఆ విధంగా స్వామి విషయము మళ్ళీ రాజుకు చెప్పారంట భటులు. అయ్యా ఏం లేదు, 15 అడుగులు తవ్వాము, అక్కడ ఏ మట్టి తప్ప ఏం కనపడట్లేదు స్వామి అని చెప్తే ఆ నిరుత్సాహంతో రాజుగారు భటులు అందరూ కూడా వాళ్ళ పట్టణానికి వెళ్ళారంట. ఆ రోజు రాత్రి 1 గంట సమయంలో స్వప్నంలో కనపడిందట. అయ్యా నేను కదిరి లక్ష్మణ స్వామిని, నీకు మధ్యాహ్నం ఉడుము రూపంలో కనపడ్డాను, నా పేరు కదిరి లక్ష్మణ స్వామి, నేను మద్దులేరు అనే ప్రాంతంలో వెలసాలనే సంకల్పంతో వచ్చాను. మీరు రేపు ఉదయం బాజా భజంత్రులతో పంతులతో ఇక్కడికి వస్తే, మీ గ్రామ ప్రజలతో వస్తే నేను 10 ఏళ్ల బాలవుగా అక్కడ వెలుస్తాను. నన్ను తీసుకువెళ్ళి మద్దులేరు అనే ప్రాంతంలో ప్రతిష్ఠింపజేయండి అని ఆ స్వప్నంలో వినికిడి వినిపించిందంట, ఆకాశవాణి వినపడిందంట. ఆ మేరకు ఉలిక్కిపడి లేచి రాజు చూస్తే అక్కడ ఏమి అనిపించిందంటే, ఓ నాకైతే ఉరుము కనపడింది, ఆ కదిరి లక్ష్మణ స్వామి కనపడినాడు అని చెప్పేసి మరుసటి రోజు ఉదయమే చాటింపు వేయించి అందరు గ్రామస్తులు, రాజుగారు అందరూ కూడా ఆ మొగలి బాగని ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రాంతాన్ని సిద్ధి చేసి కుంకుమ, పసుపు, పూలు, అక్షంతలు అన్ని వేసేసి బూజుబత్తీలు తిప్పేసి టెంకాయ కొట్టి ఆ స్వామిని వేడుకొనగా పల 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 పెంచుకుంటూ ఆ భూమిలో నుంచి 10 ఏళ్ల బాలునిగా ఆ కదిరి లక్ష్మణ స్వామి పైకి వచ్చాడంట. ఆ 10 ఏళ్ల బాలని రాజు తన భుజస్కంధాల పైన కూర్చోబెట్టుకుని మద్దులేరు అనే ప్రాంతంకి తీసుకుని వచ్చి ఇక్కడ ఒక పీఠం ఏర్పాటు చేసి గోమయంతో అలికి సంప్రోక్షణ చేసి ముగ్గులు వేయించి పూలు పండ్లు అన్ని అక్షంతలు అన్ని పెట్టేసి పూజ చేసి ఆ స్వామివారిని వేడుకుని అక్కడ అరుగుపైన ఆ పీఠం పైన కూర్చోబెడితే కరకర కర కరిగి ఒక శిలా రూపంలో కదిరి లక్ష్మణ స్వామి ఇక్కడ వెలిచాడు. ఇక్కడ వెలిచినటువంటి కారణం అంటే ఈ ప్రాంతం పేరు మద్దులేరు. ఈ ప్రాంతం అంతా కూడా ఏరుండేది. ఆ ఏటమ్మడి కూడా మద్ది చెట్లు, తెల్ల మద్ది చెట్లు ఎక్కువ ఉన్నాయట. సో స్వామివారు కదిరి లక్ష్మణ స్వామి, ఇక్కడ ఉన్నటువంటి ఏరు పేరు మద్దులేరు. స్వామి పేరు శ్రీ మద్దులేటి లక్ష్మీ నరసింహస్వామిని నామకరణం చేశారంట. స్వామి ఆకాశవాణి వినపడిందంట. ఏమని వినపడిందంటే, మీరందరూ కూడా శుక్రవారం సాయంకాలం నా సన్నిధికి వచ్చేసి నన్ను వేడుకుంటే మీకు అనుకున్న కోరిక నేను నెరవేరుస్తాను. కోరిక నెరవేరిన వాళ్ళు శనివారం మీ మొక్కులు తీర్చుకోవాలని చెప్పేసి ఆకాశవాణి వినపడిందంట. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు శుక్రవారం వచ్చి ఆ భక్తులు స్వామివారిని వేడుకుంటే ఖచ్చితంగా వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. ఉద్యోగాలు అనుకోండి, ఆస్తిపాస్తులు అనుకోండి, ఏది సమస్య చెప్పినా కూడా నెరవేరుతాయి. నెరవేరిన మరుసటి సంవత్సరమే స్వామివారికి బియ్యం మేడలు అనుకోండి, వెండి, బంగారు, డబ్బులు, ఈ విధంగా స్వామివారికి శనివారం వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారు. ఈ స్వామివారి చరిత్ర ఇది. స్వామివారికి అమ్మవారు ఉన్నారు, లక్ష్మీదేవి. లక్ష్మీదేవి మానవ ప్రతిష్ట. స్వామివారి స్వయంభూ అయిన తర్వాత అమ్మవారు మానవ ప్రతిష్ఠ చేశారు. అదేవిధంగా ఈ దేవాలయాన్ని పరిపాలించేటువంటి క్షేత్రపాలకుడు రంగస్వామి. స్వామివారి వాహనం వచ్చేసి ఎదురుగా గరుత్మంతుడు ఉంటారు. ఈ సన్నిధిలో ఆళ్వార్లు కూడా ఉంటారు. శ్రీ వైష్ణవ భక్తులు ఆళ్వార్లు కూడా ఉంటారు. ఈ క్షేత్రం చాలా విశేషమైనది. ప్రతి భక్తులు కూడా శుక్రవారం స్వామివారి సన్నిధికి వచ్చి సాయంకాలం మీ కోరికలు చెప్పుకొని కోరికలు నెరవేరిన వాళ్ళు శనివారం వాళ్ళు మొక్కులు తెచ్చుకుంటారు. ఇది స్వామివారి చరిత్ర. ఓం తత్సత్.
ఈ దేవాలయంలో ఉన్నటువంటి ప్రధాన అర్చకులు చెప్పినటువంటి చరిత్రనైతే తెలుసుకున్నారు కదా. ఇక్కడ స్వయంభుగా వెలిచినటువంటి స్వామి కంటే ముందే ఈ ప్రదేశాన్ని చూడడానికి వచ్చినప్పుడు స్వామివారు మొదట పాదం పెట్టినటువంటి గుర్తు అయితే ఇక్కడ ఉంది. మీరిప్పుడు చూస్తున్నటువంటి ఈ పాదం గుర్తే శ్రీ మద్దిలేటి స్వామి వారు ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు అడుగు పెట్టినటువంటి పాదం. ఇది ఈ మద్దిలేటి స్వామి దేవస్థానానికి ఎదురుగా ఒక కొండపైన అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి ఈ దేవస్థానాన్ని చూస్తే చాలా బ్యూటిఫుల్గా అయితే కనపడుతుంది మనకు. మీరు ఎప్పుడైనా ఈ మద్దిలేటి స్వామిని దర్శించుకోవడానికి వస్తే తప్పకుండా ఈ పాదాన్ని అయితే దర్శించుకోకుండా వెళ్ళకండి. ఇక్కడ స్వామివారికి శనివారం నాడు ప్రత్యేక పూజలు అయితే భక్తులు చాలా మంది అయితే చేస్తూ ఉంటారు. అందులో ప్రత్యేకంగానే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రదేశంలో గండా దీపం అయితే వెలిగిస్తారు. ఇక్కడ భక్తులందరూ కూడా ఇక్కడ గాజులు ఎందుకు కట్టారో నాకు తెలీదు, మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ గండా దీపం వెలిగించేటువంటి ఈ ప్రదేశం ఎక్కడుందంటే సాక్షాత్తు ఆ మద్దిలేటి స్వామివారు పాదం పెట్టిన గుర్తు అయితే ఎక్కడ ఉందో దాని వెనక భాగంలోనే ఈ గండా దీపం ప్రదేశం అయితే ఉంటుంది. స్వామివారు పాదం పెట్టినటువంటి కొండపైన ఉన్న ఈ ప్రదేశం మరో గండాదీపం వెలిగించేటువంటి ప్రదేశం. ఇది వచ్చేసి స్వామివారి దేవస్థానం ఎదురుగా అయితే ఉంటుంది కొండపైన. ఇక్కడ చూస్తున్న ఈ రాళ్ళని ఇలా పెట్టడం చాలా దేవస్థానాల్లో అయితే నేను చూశాను, కానీ నిజంగా భక్తులందరూ కూడా ఇలా ఎందుకు పెడతారో ఇప్పటికీ కూడా తెలియదు. మీలో తెలిస్తే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఈ దేవాలయం యొక్క ఫ్రంట్ భాగం అంతా కూడా ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నదే శ్రీ మద్దిలేటి స్వామి దగ్గర ఉన్నటువంటి కోనేరు. ఒకప్పట్లో ఈ కోనేరుకు ఉన్నటువంటి పేరే ఈ రోజు మనం పిలుస్తున్నటువంటి మద్దిలేటి స్వామి దేవస్థానం. కాకపోతే ఈ దేవాలయం సిబ్బంది ఇక్కడ డేంజర్ బోర్డ్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మనం అప్పటికే అర్థం చేసుకోవాలి దీనిలోకి మనకు అనుమతి అయితే లేదు అని. ఈ మద్దిలేటి స్వామి దేవస్థానంలో నిత్యం అన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది.
శ్రీ మద్దిలేటి స్వామి దేవస్థానాన్ని అంతా కూడా చూస్తూ స్వామి యొక్క చరిత్రను తెలుసుకున్న వారందరూ కూడా మీ అభిప్రాయం అయితే కామెంట్లో తెలియజేయండి. అండ్ ఫైనల్గా మీరు ఎప్పుడైనా ఈ మద్దిలేటి స్వామిని దర్శించుకున్నారా లేదా? ఈ వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూసిన మీ అందరికీ కృతజ్ఞతలు అయితే తెలియజేసుకుంటున్నాను.